హాయ్! ఆ ఇద్దరి మధ్య ఏదో ఉందని తెగ గాసిప్స్ వస్తున్నాయి. దాంతో ఆ ఇద్దరు పెదవి విప్పారు. మా ఇద్దరిది సోదర బంధం అంటూ తేల్చారు. ఇంతకీ ఎవరో తెలుసుకోవాలని అనుకుంటే ఈ వీడియో చూడాల్సిందే. కొన్ని వార్తలు కుటుంబాలలో కుంపటి పెడతాయి. అందుకే పెన్ను పెట్టే సమయంలో బుద్ధి కూడా వాడాలి. ఆంధ్రప్రభ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని సినీ వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టాటా. మీ మహాలక్ష్మి.